అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. భార్యలు కానీ భర్తలు కానీ క్రిమినల్ మైండ్ ఉండి అలాంటి వాళ్ళకి, ఆ క్రిమినల్ మైండ్ ఉండే వాళ్ళకేనండి నేను చెప్పేది, అందరికీ కాదు. ఎందుకంటే ఇది గూడూరులో జరిగిందనమాట. గూడూరు దగ్గర పల్లెటూరు అండి. ఆ పల్లెటూరులో జరిగింది. మంచి కుటుంబం అండి, భార్య పిల్లలు భర్త. భర్త ఏమో డ్యూటీకి వెళ్తాడు, భార్య ఏమో ఇంట్లో ఉంటుంది. అతను డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు కొంచెం మా మద్యం సేవించుకొని వచ్చేవాడంట. తర్వాత అలాగా రోజు ప్రతిరోజు తాగుతాడంట అతను. అక్కడ ఒక స్నేహితుడు అలవాటు అతనికి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి ఇద్దరు కూడా మద్యం సేవించి వస్తా వస్తా వాడింటికి వాడు వెళ్ళేవాడు, ఇతని ఇంటికి ఇతను వచ్చేసేవాడు. ఆ విధంగా ఉంటున్నారు. మరి ఈ భార్య ఎట్లా అలవాటు అయిపోయిందో అక్రమ సంబంధం పెట్టుకుంది అతనికి, అతనితోటి ఫ్రెండ్ తోటి పెట్టుకొని మాట్లాడుతూ ఉంది. అతను ఫోన్ తోటి ఫోన్లో మాట్లాడుతుంది. ఇక ఎంత తాగుబోతాడైనా ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా అనుమానిస్తాడు. అలాగే దొరికిపోయింది. అతనితో నీకేం సంబంధం, నువ్వెందుకు ఫోన్లో మాట్లాడుతున్నావు, దేనికి మాట్లాడుతున్నావు, అతనికి నీకు ఏంటి సంబంధం అని చెప్పేసి, ఏదన్నా ఫోన్ చేస్తే నాకు చేస్తాడు, నీకెందుకు చేస్తున్నాడు అని చెప్పి ప్రతిరోజు సాయంత్రం మద్యం తాగి వచ్చి ఈవిడ మీద గొడవ వేసుకుంటున్నాడు. వేసుకుంటుంటే గొడవ పడతా ఉన్నాడు. ఇక ఇది ఏం చేసింది, అతనికి చెప్పింది, ఇక మన ఇద్దరిని కలవనివ్వడు, ప్రతిరోజు నన్ను టార్చర్ పెడుతున్నాడు, నా మీద గొడవ వేసుకుంటున్నాడు, అతన్ని ఎలాగైనా చంపేసేయి అని ఈ భార్య సలహా ఇచ్చింది అతనికి. ఇస్తే వాడు ఆ సలహా ప్రకారంగా అతను మద్యం తాగి వస్తుంటే బండ తీసుకొని తల మీద కొట్టేశాడు. ఆ స్పాట్లోనే చనిపోయినాడు. అతను తీసుకెళ్ళి బండ మీద పడుకోబెట్టి ఆ బైక్ను కూడా దొల్లిచ్చేసి ఇక అతను దారి అతను వెళ్ళిపోయాడు. అంటే తాగేసి బండ మీద పడిపోయినాడని అందరికీ చెప్పి నమ్మిచ్చేదానికి చేశారు. ఇక వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి నీ భర్త ఆడు పడిపోయినాడు, చనిపోయినట్టున్నాడని వాళ్ళు వీళ్ళు చెప్పేసరికే ఇక ఏడుస్తుందండి. మహానటీలు కూడా ఆగరు. ఆ విధంగా దొల్లాడి దొల్లాడి ఇసుకలో మట్టిలో దొల్లాడి గుండెలు బాదుకొని తల బాదుకొని ఏడుస్తూ ఉంది. ఇక ఆ శవం మీద పడిపోయింది, ఆయన మీద పడిపోయి ఆ విధంగా హృదయ విదారకంగా ఏడుస్తుంది. అయ్యో పాపం పిల్లలు ఉన్నారు, ఏంది ఇలాగైందని చుట్టుపక్కల వాళ్ళందరూ అనుకున్నారు, ఎవరు అనుమానపడలా. సరే పోలీసు వాళ్ళు ఈ టెక్నాలజీ, ఈ రోజుల్లో టెక్నాలజీ ఇరవై నాలుగు గంటలు చాలు, మేము దొరకంలే అని అనుకుంటున్నారు. కానీ ఇరవై నాలుగు గంటల్లో కొంచెం చిన్న క్లూ ఉన్నా చాలు పట్టేస్తారు.
ఆ విధంగా వీళ్ళ అంత్యక్రియ అతని అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ఆమెను పిలిచి ఆమె ఫోన్ అంతా చెక్ చేశారు. అతని ఫోన్ కూడా చెక్ చేసేసరికి ఎక్కువగా ఒక అతనికి చేసినట్టు కాల్స్ చాలా ఉండేసరికి ఇక వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారణ చేసరికి మొత్తం చెప్పేసింది. వాడిని కూడా పిలుచుకొచ్చి వాడికి దీనికి ఇద్దరికి తుక్కురేగొట్టి జైల్లో వేశారు. పిల్లలు అనాథలైపోయినారండి. భర్త చనిపోయినాడు, తండ్రి చనిపోయినాడు, పిల్లలు అనాథలయ్యారు, తల్లి పోయి జైల్లో ఉంది. అతనికి కుటుంబం ఉంది, అతని కుటుంబం కూడా రోడ్డున పడిపోయింది. అతనికి పిల్లలు ఉన్నారు. క్షణిక సుఖం కోసం, క్షణిక ఆవేశంలో ఈ విధంగా ఒక ఆడదాని కోసం అతను ప్రాణం తీసేసింది. ప్రాణం తీసే హక్కు ఎవడు ఇచ్చాడు? నీకు నచ్చకపోతే వెళ్ళి విడాకులు తీసుకొని వెళ్ళిపో, అంతేగాని ప్రాణాలు తీసే హక్కు ఎవరిచ్చారు? వాడైనా వాడు తాగుబోతాడే కదా, వాడు ఫ్రెండే కదా, రోజు ఇద్దరు తాగేసి పోతుంటారు తూలుకుంటా. వాడి దగ్గరికి వెళ్ళి ఏం సుఖపడాలనుకొని భర్తను చంపించుకుంది. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉండే వాళ్ళ గురించేనండి నేను చెప్పేది, వాళ్ళు వింటారని. ఎందుకంటే ఈ ఈ రోజుల్లో టెక్నాలజీలో ట్వంటీ ఫోర్ అవర్స్లో పట్టేస్తారు, ఎలాంటి చిన్న క్లూ ఉన్నా సరే. ఆ విధంగా పట్టేశారు. మేము దొరకంలే అనుకుంటున్నారు. ఆ పిల్లలండి అనాథలు అయిపోయినారు. దేవుళ్ళలాగా స్వచ్ఛంద సంస్థల వాళ్ళు వాళ్ళు ఉండబట్టి వాళ్ళని పిల్లల్ని హాస్టల్లో వేసి చదివిస్తున్నారు. అవతల కుటుంబం, అతని భార్య పిల్లలు రోడ్డును పడ్డారు. ఎంత ఏ ఏ ఒక్క క్షణిక ఆవేశం కోసం, క్షణిక సుఖం కోసం, ఒక ఆడదాని కోసం ఎంతమంది రోడ్డును పడ్డారండి. నేను ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉండే వాళ్ళ కోసమే నేను చెప్తున్నానండి, అందరి గురించి కాదు. వాళ్ళు తెలుసుకుంటారు అని నేను చెప్తున్నాను. అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.